అనగనగనగనగా ఒకరోజు సాయంత్రం పరమానందయ్య గారి శిష్యులందరూ ఆశ్రమంలో సరదాగా కూర్చుని మాట్లాడుకుంటున్నారు. ఇంతలో ఒక శిష్యుడు మిగతా వారితో, మన గురువుగారు చాలా గొప్పవారు, పాపం వయసు పెరుగుతుంది కదా, ఆయన తొందరగా నడవలేకపోతున్నారు, ఆయనకి గుర్రం గిఫ్ట్గా ఇద్దామా, ఎక్కడికి వెళ్ళినా ఆయన గుర్రం మీద వెళ్తారు అని అన్నాడు. అప్పుడు అందరూ కూడా సరే అన్నారు. పొద్దున్నే లేచి ఇద్దరు శిష్యులు ఒక బలమైన గుర్రాన్ని తీసుకొద్దామని బయలుదేరారు. దారిలో వారికి ఒక చెరువు, ఆ పక్కనే పచ్చని గడ్డి మేస్తూ రెండు గుర్రాలు కనిపించాయి. అక్కడికి దగ్గరలో మరో పొలంలో పచ్చని చెట్లు, గుమ్మడి పాదులు కనిపించాయి. వాటికి పెద్ద పెద్ద గుమ్మడికాయలు ఉన్నాయి. ఆ శిష్యులు వాటిని చూసి, ఒరే గుర్రాన్ని కొనాలంటే చాలా ఖర్చు అవుతుంది, అదిగో అదిగో చూడు, అక్కడ చాలా గుర్రం గుడ్లు ఉన్నాయి కదా, అందులో నుంచి ఒకటి కొని పట్టుకెళ్ళి గుర్రం పిల్లని గురువుగారికి ఇచ్చేద్దాం అన్నారు. మనకి అప్పుడు చాలా తక్కువ ఖర్చు అవుతుంది కదా అన్నాడు. ఇంకొకడు, అవునరా, ఈ ఐడియా ఏదో చాలా బాగుంది, అలాగే చేద్దాం అన్నాడు. వాళ్ళిద్దరూ ఆ గుమ్మడికాయలున్న పొలానికి వెళ్ళి అక్కడ రైతుల్ని ఇలా అడిగారు, ఏమండి ఈ గుర్రం గుడ్డు ఖరీదెంతండి అని అడిగారు. దానికి ఆ రైతు వీళ్ళు కావాలని అడుగుతున్నారని వాళ్ళని ఎగాదిగా చూశాడు. వాళ్ళు వెటకారంగా అడుగుతున్నారేమో అని ఆ రైతు కూడా వెటకారంగా, ఈ గుర్రం గుడ్డు 50 రూపాయలు మాత్రమే అని చెప్పాడు. అంతేనా అని డబ్బులిచ్చి ఒక ఆయన కొన్నారు. ఆ గుమ్మడికాయని నెత్తి మీద పెట్టుకుని ఆశ్రమానికి వెళ్తుండగా ఒక రాయి తగిలి ఆ కాయ నెత్తిపై నుంచి కింద పడిపోయి పగిలిపోయింది. ఆ శబ్దానికి భయపడి ఓ కుందేలు పిల్ల పొదల్లోంచి బయటకు వచ్చి పరిగెత్తసాగింది. అప్పుడు వాళ్ళు, ఒరే గుడ్డు పగిలి గుర్రం పిల్ల బయటకు వచ్చిందిరా, బయటకు వస్తూనే ఈ గుర్రం పిల్ల ఎంత ఫాస్ట్గా పరిగెడుతుందంటే ఇంకా పెద్ద అయితే మన గురువుగారిని మేఘాల్లో తీసుకెళ్తుందిరా అని అనుకున్నారు. మొత్తానికి ఆ కుందేలు పిల్లని తీసుకెళ్ళి గురువుగారికి, మీకు ఒక అందమైన బుజ్జి గుర్రం పిల్లని తీసుకొచ్చాం చూడండి అన్నారు. అదేమిట్రా, అది కుందేలు పిల్ల అయితేని అని శిష్యులు ఒకరి ముఖం ఒకరు చూసుకుని, మనం గుర్రం గుడ్డును కదరా తీసుకొచ్చాం, అయితే ఆ గుడ్డమ్మినవాడు మనల్ని మోసం చేశాడు, 50 రూపాయలు తీసేసుకున్నాడు అన్నాడు. గాడిదల్లారా, గుర్రం గుడ్డేంట్రా అని గురువుగారు ప్రశ్నించగా జరిగిందంతా చెప్పేసరికి గురువుగారు, ఓరి బడవల్లారా, గుర్రం గుడ్లు పెట్టదు, పిల్లల్ని పెడుతుంది అని 4 మొట్టికాయలేశారు ఆ ఇద్దరి శిష్యుల్ని.